Chhayank bye చెప్పు డాడీకి.
Bye daddy.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. నేను ఈ వీక్ వీడియో పెట్టడం కొద్దిగా ఆలస్యం అయ్యింది. ఈ వీడియో చాలా డేస్ బ్యాక్ షూట్ చేశాను, ఇప్పుడు పెడుతున్నానండి ఈ వీడియో. మా హస్బెండ్ ఇండియా నుండి తిరిగి దుబాయ్కి వెళ్ళేటప్పుడు మేము కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి తనని డ్రాప్ చేశాము. ఎవరైనా మన నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళు ఉండే లాస్ట్ మినిట్ వరకు కూడా మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని అన్ అనుకుంటాం కదండి. అలాగే అండి, నేను కూడా ఈరోజు మా హస్బెండ్తో పాటు లాస్ట్ తను ఉండే లాస్ట్ సెకండ్ వరకు కూడా టైం స్పెండ్ చేయాలని అనుకున్నాను. అందుకే ఈరోజు నేను తనతో పాటు బెంగళూరు ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళానండి. చూద్దాం పదండి మా జర్నీ ఎలాగుందో. ఈరోజు నాతో పాటు మా పిల్లలు, మా నాన్న కూడా వచ్చారండి మాకు తోడుగా. మా హస్బెండ్ అయితే అనంతపూర్ టు బెంగళూరు ఈ జర్నీ మొత్తంలో కూడా అస్సలు కొద్దిసేపు కూడా నిద్రపోలేదండి. పిల్లలతో ఆడుకుంటూనే ఉన్నాడు. ఈ అమూల్యమైన మూమెంట్స్ తనకు మెమొరబుల్గా ఉండాలని. మా అబ్బాయికి అయితే టూ డేస్ బ్యాక్ నుండే బాగా మెంటల్గా ట్రైన్ చేశానండి. డాడీ దుబాయ్కి వెళ్ళిపోతారు, సో నువ్వు ఏడ్చకూడదు అని బాగా ట్రైన్ చేశాను. మా అబ్బాయి ఎక్కువగా డిస్టర్బ్ అవ్వలేదు వాళ్ళ డాడీ వెళ్ళిపోతూ ఉంటే. కానీ మా అమ్మాయి మాత్రం చాలా ఏడ్చేసిందండి. మా అబ్బాయికి చెప్తుండగానే ఆ మాటలు మా అమ్మాయి యాక్సెప్ట్ చేయలేకపోయింది. అందుకని ఈ జర్నీ మొత్తం మా అమ్మాయి వాళ్ళ డాడీతోనే ఉందండి, బాగా ఆడుకుంటూనే ఉంది. ఎయిర్పోర్ట్లో మాత్రం తను వెళ్ళిపోయేటప్పుడు మా డాడీకి అప్పగిచ్చేసానండి మా అమ్మాయిని, కొంచెం దూరంగా పిలుచుకెళ్ళిపోమని లాస్ట్ మినిట్స్లో. ఎందుకంటే చాలా ఎక్కువగా ఏడుస్తుందండి తన డాడీ తన నుంచి ఎక్కడ దూరంగా వెళ్ళిపోతాడో అని. మధ్యలో ఒక చోట బ్రేక్ తీసుకున్నామండి, చాయ్ తాగుదామని కార్ ఆపారు. సో అక్కడ మేము చాయ్ తీసుకున్నాము, మలాయ్ చాయ్ అంట. మా అమ్మాయి అబ్బాయికి అయితే సమోసా ఇచ్చాము, వాళ్ళు కూల్ డ్రింక్ కూడా తీసుకున్నారు. మా అమ్మాయి సమోసా తింటుండగా ఒక కుక్క కూడా వచ్చింది, తను భయపడింది, భయపడి కిందికి దిగేసింది. బెంగళూరుకి వెళ్తూ ఉంటే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. సో ఈ మలాయ్ చాయ్ అయితే వేడివేడిగా బాగుంది మాకు. కొంచెం హాట్ హాట్గా ఉంది కాబట్టి కొంచెం సర్వైవ్ అయ్యాము. మలాయ్ చాయ్ అంటే ఏంటో అనుకున్నానండి, నార్మల్ టీ పైన కొద్దిగా మీగడ వేసి ఇచ్చారు, ఇదే అంట మలాయ్ చాయ్ అంటే. కానీ బాగుందండి టేస్టీగా. ఫస్ట్ టైం తాగుతున్నాను ఈ మలాయ్ చాయ్ని.
అందరూ తీసుకున్నాము ఈ మలాయ్ చాయ్. ఈ మలాయ్ చాయ్ తాగుతున్నాము, కానీ మా అమ్మాయి అయితే సమోసా కొద్దిగా తినే మా చేతిలో పెట్టేసేసింది, తను తినలేదు. సో ఆ మిగిలిన సమోసా కాస్త మేమే తినాల్సి వచ్చింది లాస్ట్కి. ఎక్కడికి వెళ్ళినా ఇంతే కదండి, పిల్లలు కొద్దిగా వాళ్ళు తింటారు, ఆశ తీరాక మన చేతుల్లో పెట్టేస్తారు మిగిలిండేది, మనకు తప్పదు తినడము లాస్ట్కి. సో బ్రేక్ అయిపోయాక మళ్ళీ ఎక్కేసాం కారు, మళ్ళా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యామండి. మా హస్బెండ్ ఒకడే వెళ్తుంటే దుబాయ్కి నాకు చాలా బాధ వేసిందండి, కానీ సిచ్యుయేషన్స్ కదా తప్పదు. పెద్దవాళ్ళం మనమైతే ఎలాగో అలాగా కంట్రోల్ చేసుకోగలము, బట్ పిల్లలు తిరిగి వచ్చేటప్పుడు రిటర్న్ జర్నీలో మాత్రం వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి. ఏడుస్తూనే ఉంటారు డాడీ డాడీ అని. పాపం మా పాప అయితే చాలా గట్టిగా ఏడ్చేసింది చాలాసేపు వరకు, ఆల్మోస్ట్ అనంతపూర్ వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంది. వాళ్ళకి నాన్న కావాలని పిల్లలు బాగా ఏడ్చారు. అమ్మాయి అయితే వాళ్ళ నాన్నతో పాటు నేను వస్తాను ఎక్కి కూర్చోంది తన మీద, దిగనే దిగడం లేదు. సో అందుకే మా నాన్నకు అప్పచెప్పాను. మరి కొద్దిసేపు అయినాక మరి మేము వెళ్ళిపోయాము. చూడండి బెంగళూరు ఎయిర్పోర్ట్కి చేరుకున్నాము. అప్పుడే మేము డ్రైవర్ని మమ్మల్ని దింపేసి కొద్దిసేపు కార్ పార్కింగ్ చేయమని చెప్పాము పార్కింగ్ ఏరియాలో. ఇంకా ట్రాలీ తీసుకొని తన లగేజ్ అంతా ట్రాలీ మీద పెట్టేసుకున్నాడు. ఆ ట్రాలీల మీద మా అమ్మాయి అబ్బాయి కూర్చున్నారు. మా హస్బెండ్ అయితే దొబ్బుతున్నాడు వాళ్ళని సరదాగా ఆడిస్తామని. లగేజ్ ట్రాలీ మీద కూర్చొని బాగా ఎంజాయ్ చేశారు. కొద్దిసేపు ఛాయాంక్ వాళ్ళ డాడీ లగేజ్ ట్రాలీ మీద లగేజ్ పెట్టి వాళ్ళని కూర్చోబెట్టుకొని బాగా తిప్పాడు, ఆడిచ్చాడు. వీళ్ళైతే హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేశారు, వాళ్ళ నాన్న పక్కనే ఉన్నాడులే అని. మేము ఇంకా ముందుకెళ్ళాము. తర్వాత అక్కడ అన్నీ బేకరీ ఐటమ్స్ అన్నీ కనిపించాయి, డోనట్స్ అంట, శాండ్విచ్లు అంట అన్నీ అవి కావాలి ఇవి కావాలని బాగా అరుస్తూనే ఉన్నారు. మేమైతే కొనివ్వలేదు ఈసారి. లాస్ట్ టైం వచ్చినప్పుడు డోనట్స్ అయితే తిని పైన పైన క్రీమ్ అంతా నాకేసి నా చేతుల్లోనే మళ్ళీ పెట్టారు రెండు. సో ఈసారి కొనిలేదు, ఊరికే చూసి ఎంజాయ్ చేయమని అలాగా పంపాము ఛాయాంక్ని. మేము ఫొటోస్ దిగుతున్నాము. మా హస్బెండ్ వెబ్ చెక్ ఇన్ చేసి బోర్డింగ్ పాస్ కూడా తీసుకున్నాడు. మరీ ఎప్పుడు వస్తాడు అని మా హస్బెండ్ ఫొటోస్ దిగుతున్నాను నేను తనతో పాటు.
లక్కీ ఫ్లైట్ టైం అయిందని లోపలికి వెళ్ళిపోతున్నాడండి. ఛాయాంకి చెప్పాను వాళ్ళ డాడీకి బాయ్ చెప్పమని. మా అమ్మాయిని అయితే పక్కకు పంపించేశాను మా డాడీ దగ్గరికి. కానీ బాగా సతాయించింది మా డాడీని. తన తన డాడీ దగ్గరికి వెళ్తానని బాగా ఏడ్చింది. ఇంకా మా నాన్న ఫోన్ మీద మీద కొడుతుంటే ఇంకా రవిని పంపించేశాను లోపలికి. వాళ్ళ ఛాయాంకి చెప్పాను బాయ్ చెప్పమని, బాయ్ చెప్పాడు పాపం. ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Please subscribe.